2024 ఆగస్టు 5వ తేదీ నుంచి మనకి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుందండి. అయితే ఈ శ్రావణ మాసం అనగానే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు అనిపిస్తుంటుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతిరోజు అందమైన రంగవల్లికలతో, పచ్చని మామిడి తోరణాలతో, భగవన్నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకి ఉన్న 12 మాసాలలో ఐదవది అయినటువంటి శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనటువంటి మాసం అని చెప్పాలి. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరండి. అయితే ఆ మహావిష్ణువు యొక్క భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతి. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. అందువలన ఆ పేరుతో పిలువబడుతున్నటువంటి శ్రావణ మాసం మహావిష్ణువుకు పూజకు కూడా చాలా ఇష్టమైన మాసం అండి. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నెన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు ఇలా ఎన్నెన్నో ఈ నెలలో చేయడం వలన ఏంటంటే శుభ ఫలితాలను ఇస్తాయని చెప్పి అందరూ కూడా నమ్ముతుంటారండి. ఈ నెలలో అనేక వ్రతాలు, ఈ మాసంలో భక్తిగా ఆచరించే ప్రతి పూజకి తగిన ఫలితం ఉంటుంది అని చెప్పి చెబుతారు. అయితే ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఈ 8 వస్తువులలో ఏ వస్తువు ఇంటికి తెచ్చుకున్నా సరే 7 తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కుబేరులుగా మారతారు. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మీరు చేసే పూజకు 1000 రెట్ల ఫలితం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టుకోవడం వలన శ్రావణ మాసంలో మీరు చేసేటువంటి పూజలకి అధిక ఫలితం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. వద్దన్న ధనం వచ్చి పడుతూ ఉంటుంది అని చెప్పి పండితులు చెబుతున్నారు. మరి ఇంతకీ శ్రావణ మాసం అయ్యేలోపు స్టార్ట్ అయ్యేలోపు మనం ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటండి అనేది మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అండ్ ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అండ్ మీకు కనుక ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. శ్రావణ మాసం అనేది దక్షిణాయనంలో వచ్చేటువంటి విశిష్ట మాసాల్లో ఒకటి. ఇది శివ పూజకు విశిష్టమైనదండి శ్రావణ మాసం. ముఖ్యంగా శివకేశవుల భేదం లేకుండా పూజించడానికి విశేషమైనటువంటిది. ఈ నెలలో చేసే ఏ చిన్న దైవ కార్యమైనా సరే కొన్ని వేల రెట్ల ఫలితాన్ని ఇస్తుందనే ప్రతీతి. శ్రావణ సోమవారాలు ఉపవాసం ఉండి రాత్రి వేళల్లో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు కనుక చేసినట్లయితే పాపాలు కడతీరుతాయని శాస్త్రవచనం. అంతేకాదండి, అమ్మవారిని పూజించే వారి కంటే పరమేశ్వరుణ్ణి పూజించేటువంటి వారు అంటేనే చాలా ఇష్టం అని చెప్పి చెబుతారు. శ్రావణ మాసంలో ఇంటి ఇలవేలిపోయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం సంప్రదాయబద్ధంగా వస్తుంది.
ప్రతి శ్రావణ శనివారం రోజున భక్తులు అఖండ దీపం వెలిగించి ఉపవాసం ఉండి ఆ స్వామికి తమ భక్తిని తెలియజేస్తారు. అలానే మంగళగౌరి వ్రతం, ఈ వ్రతం గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినటువంటి పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలండి. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాలలో చేసేటువంటి వ్రతం మంగళగౌరి వ్రతం. దీన్ని శ్రావణ మంగళవార వ్రతం అని, మంగళగౌరి నోము అని రకరకాలుగా పిలుస్తారు. అయితే ఈ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం గురించి ఎంతోమంది మహిళలు ఎదురు చూస్తారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేస్తారు. ఒకవేళ అది కుదరకపోతే తర్వాత వచ్చే శ్రావణ శుక్రవారాలలో ఏదో ఒక రోజు చేసుకుంటారండి. పూజా మండపంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసి దానికి వరలక్ష్మీదేవి యొక్క ముఖ ప్రతిమను అలంకరించుకొని పూజ చేస్తారు. ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇస్తారు. ఈ పూజ వల్ల సౌభాగ్యం, సంతోషం, ధనం, ధాన్యంతో వర్ధిల్లుతారు. ఈ వ్రతం గురించి స్వయంగా శివుడు పార్వతీదేవికి వివరించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదండి, నాగపంచమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, మహిళలకు ఎంతో ప్రీతికరమైనటువంటి రాఖీ పండుగ ఇలా శ్రావణ మాసంలోనే వస్తాయండి. అలా ఈ మాసమంతా కూడా పచ్చని తోరణాలతో, పసుపు కుంకాలతో, పిండి వంటలతోనూ ప్రతి ఇల్లు కూడా కళకళలాడుతూ ఉంటుంది. ఇన్ని విశిష్టతలు కలిగిన శ్రావణ మాసం ప్రారంభమవుతుంది అనగానే మనలో వచ్చిన ఉత్సాహం మొదలవుతుంది. అయితే అదే ఉత్సాహంలో శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ 8 వస్తువులు ఏదో ఒక వస్తువు తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వచ్చి కుబేరులుగా మారతారని శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. శ్రావణ మాసం వచ్చేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సినటువంటి వస్తువుల్లో మొట్టమొదటి వస్తువు నెమలీకలు. ఈ నెమలీకలు శ్రావణ మాసంలోపు ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకున్నట్లయితే మీ ఇంటిలో ఉన్న అశాంతి, నరఘోష, నరదిష్టి అన్నీ కూడా తొలగిపోతాయండి. మరి లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామి వారికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి నెమలీకలంటే చాలా ఇష్టం. శ్రావణ మాసం వచ్చేలోపు కనీసం 3 ఈ నెమలీకలనైనా తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నురాలవుతుంది. శ్రావణ మాసంలో చేసే పూజలకు మంచి ఫలితం కలుగుతుంది. అందువల్ల శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు అందరూ ఖచ్చితంగా 3 నెమలీకలు తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. దాని తర్వాత రెండవ వస్తువు ఏంటంటే గోమాత విగ్రహం. శ్రావణ మాసం మొదలయ్యేలోపు ఒక ఆవు దూడ ఉన్నటువంటి చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గోవు సకల దేవతా స్వరూపం. గోవులో శ్రీ మహాలక్ష్మీదేవి ప్రతినిత్యం కొలువై ఉంటుంది. గోవు బొమ్మను పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. గోమాతను శ్రావణ మాసం వచ్చేలోపు తెచ్చుకుని శ్రావణ మాసంలో వచ్చేటువంటి రోజు పాలతో అభిషేకం చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధిస్తుందండి. అందువలన శ్రావణ మాసంలోపు అందరూ కూడా గోవు బొమ్మను తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సినటువంటి మూడవ వస్తువు ఏమిటంటే దక్షిణావృత్త శంఖం. శ్రావణ మాసంలోపు దక్షిణావృత్త శంఖాన్ని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని శ్రావణ మాసంలో ఆ శంఖంలో నీటిని పోసి ఆ నీటితో శివునికి కానీ విష్ణుమూర్తికి కానీ సాలగ్రామానికి కానీ అభిషేకం చేయండి. అలా చేస్తే మీకున్న కష్టాలు తొలగిపోతాయి, తరిగిన ఐశ్వర్యం లభిస్తుంది. శంఖాలు అనేవి సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు, శ్రీమన్నారాయణునికి అత్తగారిల్లు. శంఖాలు సముద్రంలో పుట్టాయి, లక్ష్మీదేవికి సోదరుడు అవుతాయి. అందుకే శ్రావణ మాసం వచ్చేలోపు ఒక దక్షిణావృత్త శంఖాన్ని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకున్నట్లయితే మీకు అన్ని శుభాలే కలుగుతాయి. నాలుగవ వస్తువు ఏమిటంటే లక్ష్మీ గవ్వలు. వెనక్కి తిప్పినప్పుడు పసుపు రంగులో ఉండేటువంటి గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటారు. ఈ లక్ష్మీ గవ్వలు కనీసం ఒక 9 అయినా సరే శ్రావణ మాసం వచ్చేలోపు ఒక ప్లేట్లో వేసుకుని పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి కలహాలు ఉండవు. దంపతుల మధ్య ఐకమత్యం పెరుగుతుంది, అన్యోన్య దాంపత్యం పెరుగుతుంది, ధనానికి లోటు అనేది ఉండదు. అంతేకాక మీరు చేసేటువంటి పూజలకు అధిక రెట్ల ఫలితం లభిస్తుంది. కాబట్టి శ్రావణ మాసం వచ్చేలోపు లక్ష్మీ గవ్వలు తెచ్చిపెట్టుకోండి. శ్రావణ మాసం వచ్చేలోపు తెచ్చుకోవాల్సినటువంటి ఐదవ వస్తువు గోమతి చక్రాలు. 9 చక్రాలు తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకు గోమతి చక్రాలు చాలా శక్తివంతమైనవండి, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. అందువలన శ్రావణ మాసం వచ్చేలోపు 9 గోమతి చక్రాలను తెచ్చుకుని ఒక ప్లేట్లో వేసి పూజ గదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. ఆరవ వస్తువు కమలాక్షులు అంటే తామర గింజలండి. శ్రావణ మాసంలోపు కొన్ని తామర గింజలు కనుక తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఏడవ వస్తువు ఏమిటండి అంటే నలుగు సామాను. నలుగు సామాను అని అడిగితే పూజ స్టోర్స్లో మనకి ఇస్తారండి. కాటుక, చిన్న అద్దము, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా చిన్న ప్యాకెట్ రూపంలో వేసి మనకి అమ్ముతుంటారండి. వీటిని నలుగు సామాన్ అంటారండి. ఇవంటే లక్ష్మీదేవికి ప్రీతి.
ఈ నలుగు సామానులను శ్రావణ మాసంలోపు కొని తెచ్చుకుని పూజ గదిలో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టండి. అలా చేయడం వలన ఏంటంటే రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ వాటిని ధరిస్తుంది, పొంగిపోయి ప్రసన్నురాలవుతుందంట. అందువలన శ్రావణ మాసం లోపు పూజ గదిలో నలుగు సామాన్లు తెచ్చిపెట్టుకోండి. ఇక ఆఖరిగా భగవద్గీత. ఇప్పటి వరకు పూజ గదిలో భగవద్గీత పెట్టకపోతే శ్రావణ మాసం వచ్చేలోపు పెట్టండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. శ్రావణ మాసం వచ్చేలోపు ఈ 8 వస్తువుల నుంచి ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారతారు. ఈ వస్తువులు ఆల్రెడీ ఉన్నవారు తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి, లేని వారు తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన శ్రావణ మాసంలో మీరు చేసేటువంటి పూజలకు అధిక రెట్ల ఫలితం లభిస్తుంది. శ్రావణ మాసం వస్తుంది అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ మాసంలో నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతిరోజు కూడా అందమైన ముగ్గులతో, పచ్చని తోరణాలతో, భగవన్నామస్మరణతో, అమ్మవారి పూజలతో కళకళలాడుతుంటుంది. ఈ శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గదిలో ఈ వస్తువులు ఉంటే తీసి బయటపడేయండి, లేక ఇంటికి అరిష్టం. లక్ష్మీదేవి మీ ఇంటికి రాదండి. ఎన్ని పూజలు చేసినా ఫలితం రాదు అని శాస్త్ర పండితులు చెప్తున్నారు. పూజ గది అందరి ఇళ్లల్లో ఉంటుంది. మన శరీరంలో గుండె ఎంత ప్రధానమైనదో మన గృహంలో ఉండేటువంటి పూజా మందిరం కూడా మనకి అంతే ప్రధానమైనది. అయితే ఈ పూజా మందిరంలో కొన్ని కొన్ని వస్తువులు పెట్టడం వలన దైవానుగ్రహం మనకి కలగకోకుండా పోతుంది. అంటే కొన్ని కొన్నిసార్లు మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా, ఎంత ఉపవాసం చేసి భగవంతుని భక్తితో ఆరాధించినా కూడా భగవంతుని అనుగ్రహం అనేది మనకి కలగదు. ఎంత దేవుణ్ణి ఆరాధించినా కోరికలు అనేవి తీరవు. ఆ విధంగా జరగడానికి కారణం మనం చేసేటువంటి చిన్న చిన్న తప్పులు. చేసే చిన్న చిన్న తప్పుల వల్ల భగవంతుడు మన పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతాడు. పూజా మందిరంలోని దేవతాశక్తి అంతా కూడా తొలగిపోతుంది. కనీసం శ్రావణ మాసం వచ్చేలోపైనా సరే ఈ వస్తువులను పూజ గది నుంచి తీసి బయట పడేసేయండి. అప్పుడే దేవతాశక్తులు అనగా లక్ష్మీదేవి ఇంటి పూజ గదిలోనికి వస్తుందండి. మీరు చేసేటువంటి పూజలకు ఫలితాలను ఇస్తుంది. శ్రావణ మాసం వచ్చేలోపు అందరూ ఒక్కసారి పూజ గదిని క్లీన్ చేసుకోండి. దుమ్ము ధూళి బూజు ఏమీ లేకుండా చేసుకోండి. అలానే ఈ వస్తువులను కూడా శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గది నుంచి తొలగించేయండి. లేకపోతే మీ ఇంటికి అరిష్టం అనేది కలుగుతుంది. మరి ఇంతకీ శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గది నుంచి తొలగించాల్సిన వస్తువులు ఏంటండి అంటే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మొదటగా పూజ గదిలో దివంగతుల యొక్క చిత్రపటాలు అంటే చనిపోయిన వారి ఫోటోలు అస్సలు పెట్టకూడదు. అంటే తాతయ్య, నాన్నమ్మ, తల్లిదండ్రులు కానీ చనిపోతే కొంతమంది వారి చిత్రపటాలను పూజ గదిలో పెట్టుకుంటారండి. కానీ అది పెద్ద పొరపాటు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు దేవుళ్ళే కదా, దేవుళ్ళతో సమానమే కదా. వారి ఫోటోలను కూడా పూజ గదిలో పెట్టుకొని దేవునికి పూజ చేసుకునేటప్పుడు వాళ్ళకు కూడా పూజ చేసుకుంటే రెండు పనులు ఒకేసారి పూర్తయిపోతాయి కదా అని అనుకుంటూ ఉంటారండి. కానీ అది పెద్ద తప్పు. ఎందుకండి అంటే పితృదేవతలు ఉన్న చోటుకి దేవతలు రారు, దేవతలు ఉన్న చోటుకి పితృదేవతలు రారు. అందుకే పితృకార్యాలు చేసేటప్పుడు దేవతలను ఆహ్వానించే పనులు చెయ్యరు, ఇంటికి తోరణం కట్టరు, ముగ్గు వెయ్యరు, ఇంటిలో గంట వాయించరు. దేవతలకు పితృదేవతలకు ఒక ఒప్పందం ఉంటుంది. దేవతలు ఉన్నటువంటి చోటికి పితృదేవతలు రాకూడదు, పితృదేవతలు ఉన్న చోటికి దేవతలు రారు. అందువల్ల చనిపోయిన దేవతల ఫోటోలు ఆ దేవతలు ఆ పూజ గదిలో ఉండరు, వెళ్ళిపోతారు. తర్వాత మనం ఎంత పూజ చేసినా ఉండరు. అందువలన పితృదేవతల ఫోటోలు మీ పూజ గదిలో ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు తీసేసి ఇంకొక చోట పెట్టుకోండి. లేదు అంటే మీరు చేసే పూజకు ఫలితం రాదు. ఇక పూజ గదిలో ఉండకూడని రెండవ వస్తువులు ఏంటండి అంటే ఇనుప సామాన్లు, అంటే కత్తి, సుత్తి, మేకులు లాంటివి పెట్టకూడదు. కొంతమంది కొబ్బరికాయ కొట్టడానికి, పీచు తీయడానికి సుత్తి లాంటివి పెడతారు. అలా పెట్టకూడదండి. అలా పెట్టారు అంటే ఇనుము అనేది దరిద్ర దేవతకు కారకం. అందుకే దరిద్ర దేవతకి ఇనుప గజ్జల తల్లి అని పేరు. పూజ గదిలో ఎప్పుడు కూడా ఇనుప వస్తువులను పెట్టుకోకూడదు అని చెప్పి పెద్దలు చెప్తుంటారు. ఇనుప మేకులతో కూడా ఫోటోలను గోడకు తగిలించకూడదు. ఇనుప మేకులకు బదులు వేరే వాటిని యూజ్ చేస్తే మంచిది. మీరు కనుక ఇనుప రేకులతో చేస్తే ఆ ఫొటోస్ను తీసేయడానికి వీలు లేకపోతే ఆ మేకులకు కొంత పసుపును రాసుకోండి. మేకుకు పసుపు పెట్టడం వలన ఏంటంటే దోషం తొలగిపోతుంది ఇనుప మేకులకు. ఎందుకంటే పసుపు లక్ష్మీదేవికి ఇష్టమండి. ఎక్కడ లక్ష్మి ఉంటుందో అక్కడ దరిద్ర దేవత ఉండదు. అందువలన ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అందువలన శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గదిలో ఇనుప మేకులు, ఇనుప వస్తువులు ఉంటే తొలగించండి, లేకపోతే లక్ష్మీదేవి రాదు. ఇక పూజ గదిలో ఉండకూడని మూడవ వస్తువు ఏమిటండి అంటే పగిలిపోయిన, చీలిపోయిన ఫొటోస్. కొన్ని దేవతా ఫోటోలు పగిలిపోయి, చీలిపోయి, ఫ్రేమ్స్ పాడైపోయి ఉంటాయండి. ఫోటో లోపల ఉండేటువంటి దేవతా ఫోటోలు కూడా మాసిపోయి విరిసిపోయేలా ఉంటాయి. అలాంటి పాత చిత్రపటాలు మీ పూజా మందిరంలో ఉంటే అలా తీసేయండి. శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గది నుంచి తీసేయండి. తీసేసి ఫోటోని అంటే ఫ్రేమ్ లోపల ఉండేటువంటి పేపర్ని తీసి నీళ్ళల్లో కలిపేసేయండి. ఫ్రేమ్ని గాజు ముక్కలను డస్ట్బిన్స్లో వేయచ్చు. అంతేకాని ఫోటో ముందు వేసి అలా నీటిలో పడేయకూడదు. ఇలా ఫోటో తొలగించిన తర్వాత సేమ్ అలాంటిదే ఇంకొక కొత్త ఫోటో తెచ్చుకొని పెట్టుకోండి. నాలుగు వస్తువు ఏమిటంటే చిరిగిన వస్త్రాలండి. చాలామంది కూడా దేవుడి ఫోటోలు తుడవడానికి పాత చిరిగిపోయిన పంచలు, టవల్స్ పూజ గదిలో పెట్టి వాడుతుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చిరిగిపోయిన వస్త్రాలను పూజ గదిలో పెట్టకండి. చిరిగిన వస్త్రం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. చిరిగిన వస్త్రాలు పెట్టినటువంటి పూజ గదిలో లక్ష్మీదేవి ఉండదు, విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. మరి పూజ గదిని ఎలా శుభ్రం చేయాలండి అంటే మనకి నాప్కిన్స్ దొరుకుతాయి కదా, ఆ వాటిని యూజ్ చేసుకొని పూజ గదిలో పెట్టుకుని క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. చిరిగిన వస్త్రాలు పూజ గదిలో ఉంటే ఖచ్చితంగా శ్రావణ మాసం వచ్చేలోపు వాటిని తొలగించాలి. అలాగే ఒకే రకమైన దేవతామూర్తులను రెండు మూర్తులు ఉన్నటువంటి ఇవి పెట్టకూడదు. అంటే పూజ గదిలో ఒక గణపతి విగ్రహం ఉంటే అదే రకంగా ఉన్న గణపతి విగ్రహం మరొకటి పెట్టకూడదండి. ఒక అమ్మవారి ఫోటో ఉంటే మళ్ళీ ఇక అలాంటి ఫోటో అస్సలు పెట్టకండి. ఇలా ఒకే రకమైనటువంటి దేవత రెండు ఉన్న ఒకే రకమైనటువంటి ఫటాలు ఉన్నా కూడా ప్రమాదకరమే. కాబట్టి ఒకటి కంటే ఎక్కువ ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు తీసేయండి. ఇక చిరిగిపోయిన వస్తువులను కూడా పూజ మందిరంలో పెట్టకండి. ఇక అంటే పేపర్స్ చినిగిపోయినవి, అట్టలు చిరిగిపోయినవి, మంత్రాలు చిరిగిపోయిన పుస్తకాలు పూజ గదులు అస్సలు ఉండకూడదని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. అందువలన చిరిగిన వస్త్రాలు కానీ ఉంటే అవి చిరిగిన వాటిని ఉంటే శ్రావణ మాసంలో తొలగించేసేయండి. నల్లని వస్తువులను కూడా పూజ గదిలో పెట్టుకోకూడదండి. వీటితో పాటు వాడిపోయిన పువ్వులు కూడా పెట్టకూడదు. మాడిపోయిన మిగిలిపోయిన ఒత్తులు కూడా పెట్టకూడదు. వాడిన పుష్పాలు అంటే ఈరోజు పూలతో పూజ చేస్తే మరుసటి రోజు ఆ పువ్వులు తీసేయాల్సి వస్తుంది. దీపారాధనలో సగం సగం కాలి మిగిలిపోయినటువంటి వస్తువులను తీసేయాలి. అలాంటివి పూజ గదిలో ఉంటే శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు తీసేయండి. తీసేసి వీటన్నింటినీ కూడా ఒక కవర్లో వేసి నీటిలో పడేసేయాలి. ఈ విధంగా శ్రావణ మాసం వచ్చేలోపు ఈ వస్తువులను పూజ గది నుంచి తొలగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుందండి. మీరు చేసేటువంటి పూజలకు ఫలితాన్ని ఇస్తుంది. లేకపోతే మాత్రం ఇంటికి అరిష్టం కలుగుతుంది. అందువలన శ్రావణ మాసం వచ్చేలోపు అందరూ కూడా ఈ వస్తువులను పూజ గదిలో ఉంటే తొలగించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.